Welcome to Journalist T V. రాష్ట్రంలో సంచలనంగా మారిన గజ దొంగ రియాజ్ ఎన్కౌంటర్ విషయంలో కొన్ని ప్రచారాలు కొనసాగుతున్నాయి. దాంతోపాటుగా కొన్ని ప్రతిపాదనలు కూడా రంగంలోకి వస్తున్న నేపథ్యం. ఈ నేపథ్యంలోనే ఏదైతే కాని సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ని హతమార్చిన రియాజ్ని కొన్ని గంటల వ్యవధిలోనే పోలీసులు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్కౌంటర్లో హతమార్చిన ఘటన యావత్తు తెలంగాణ ప్రజలు కూడా హర్షించిన ఘటన చెప్పవచ్చు. అయితే ఇదే సందర్భంలో రియాజ్ ఎన్కౌంటర్ విషయంలో మానవ హక్కులని ఉల్లంఘించారంటూ కొంతమంది మానవ హక్కుల ఉల్లంఘన అంశాన్ని లేవనెత్తుతున్నారు. వాస్తవమే కావచ్చు. గతంలో సామాజిక మాధ్యమాలు లేనప్పుడు ఇతరత్ర కొన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని నక్సలైట్ల నిర్మూలన కావచ్చు, లేదా ఇతరత్ర అంశాలు కొన్ని అసాంఘిక శక్తుల విషయంలో మానవ హక్కులు ఉల్లంఘించి అమాయకులను బలి తీసుకున్నారంటూ గత దశాబ్దాల క్రితం, అంటే ఒక పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం వరకు ఆ తరహా ఆరోపణలు వచ్చాయి. మానవ హక్కుల ఉల్లంఘనలు జరిగాయంటూ పోలీసుల మీద పలు కేసులు నమోదయ్యాయి. మానవ హక్కుల కమిషన్ స్పందించిన అంశాలు కూడా ఉన్నాయి. కానీ అది గత చరిత్ర. కానీ ప్రస్తుతం దేశాన్ని రాష్ట్రాన్ని పట్టిపీడుస్తున్న కొన్ని అంశాలలో ఎందుకు పోలీసులు తమ లైన్ దాటి వ్యవహరించట్లేదని కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి సమాజంలో బతకాలంటే తనకు తాను కష్టపడి బతికితే తప్పులేదు. కానీ ఎదుటి వాళ్ళని నాశనం చేస్తూ ఆ నాశనాన్ని తన ఎదుగుదలకు సోపానంగా చేసుకోవడం అనేది సరైన సిస్టమ్ అయితే కాదు. అటువంటప్పుడు అటువంటి వ్యవస్థల్ని పెంచి పోషిస్తున్న వాళ్ళని ఎందుకు సమాజంలో బతకనివ్వాలి అనే చర్చ కూడా కొనసాగుతుంది. ప్రధానంగా రాష్ట్రంలో ప్రతి గల్లీ గల్లీలో, ప్రతి చిన్నపాటి గ్రామంలో కూడా ఏరులై పారుతున్నా లేదా ఇతరత్ర ఏ పదం పెట్టుకున్నా గంజాయి అనేది ఒక అంటువ్యాధి లెక్క రోజు రోజుకి పెరిగిపోతుంది తప్ప ఎక్కడ కూడా ఆగిపోవటం లేదు. చిన్న స్థాయి నుంచి అంటే మినిమం పది పన్నెండు సంవత్సరాల వయసు నుంచి మొదలుకొని నలభై యాభై సంవత్సరాల వ్యక్తుల వరకు కూడా గంజాయిని సేవిస్తూ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తూ ఏదైతే శాంతి భద్రతలకు విఘాతం కలిగించే స్థాయికి తెలంగాణ రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడిగా వినియోగిస్తున్నారనేది ప్రధానమైన చర్చ. ఎందుకంటే ఏ గల్లీలో ఒక వంద మంది ఉంటే దాంట్లో ఒక ఐదు ఆరుగురు గంజాయికి ఎడిక్ట్ అయిన వాళ్ళే ఉన్నారు. ప్రధానంగా చూసుకుంటే ఈ డ్రగ్స్ కానీ ఏది ఏదైతే గంజాయి విషయంలో కానీ అక్రమ రవాణాదారుల విషయంలో కూడా పోలీసు అధికారులు కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యలో ఒరిస్సా ఉందో, ఒరిస్సా రాష్ట్రం నుంచి రోజు వేల టన్నుల గంజాయి అక్రమంగా వివిధ రాష్ట్రాలకు తరలిపోతుంది. ప్రధానంగా అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణ రాష్ట్రం నుంచి మహారాష్ట్ర, కర్ణాటక, బీహారు ఇటువంటి రాష్ట్రాలు కూడా ఇటు తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి అక్రమంగా రవాణా అవుతుంది. పోలీసులు కానీ ఏదైతే ఈగల్ టీం పట్టుకునే గంజాయి కేవలం పది నుంచి ఇరవై శాతం మాత్రమే అనేది ఒక సర్వే రిపోర్ట్ చెప్తుంది. కానీ డెబ్బై నుంచి ఎనభై శాతం గంజాయి అక్రమ మార్గంలో వెళ్ళిపోతుంది. కేవలం ఈగల్ టీంకి తమ సోర్స్ ద్వారా లేదా ఇన్ఫార్మర్ల ద్వారా వస్తున్న సమాచారం ఆధారంగానే వాటిని అటాక్ చేస్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలో ఉన్న గంజాయి నిర్మించడంలో కొంత పోలీస్ శాఖ కావచ్చు, ఇతరత్ర శాఖలు కూడా వైఫల్యం అనేది కొట్టొచ్చినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే గతంలో గంజాయి అంటే వామ్మో గంజాయి అనే పరిస్థితి నుంచి ఇదిగో గంజాయి అనే స్థాయికి వచ్చేసింది. అంటే ఎంత విచ్చలవిడిగా వినియోగిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ప్రతిరోజు ప్రతి ఊర్లో ప్రతి పట్టణంలో మినిమం ఐదు నుంచి పది శాతం మంది గంజాయి వినియోగిస్తున్నారు అనేది ఒక అంచనా. అంటే వినియోగం రోజు రోజుకి పెరుగుతుండటంతో అసాంఘిక కార్యకలాపాలు కూడా అదే తరహాలో కొనసాగుతున్నాయి. ఒకవేళ గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఎడిక్ట్ అయితే ఆ వ్యక్తి పిచ్చోడి చేతిలో రాయి ఏ రకంగా అయితే మారుతుందో ఆ తరహాలో సమాజానికి ఒక కీడుగా మనం అంచనా వేయచ్చు. ఈ నేపథ్యంలోనే ఏదైతే నిజామాబాద్లో జరిగిన ఎన్కౌంటర్ దొంగ ఒక కానిస్టేబుల్ చంపిన విషయంలో ఎన్కౌంటర్కి అవకాశం ఉందో లేదా ఆ తరహాలో పోలీస్ శాఖ తీవ్రంగా స్పందించిందో అదే తరహాలోనే అటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సరిహద్దుల నుంచి ఒరిస్సా నుంచి వస్తున్న గంజాయి విషయంలో, గంజాయి స్మగ్లర్ల విషయంలో, సమాజాన్ని కీడు చేసే విషయంలో ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ శాఖ కఠినంగా వ్యవహరించాలి. ముఖ్యమంత్రి సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హోంశాఖ నిర్వహిస్తున్న తరుణంలో అవసరమైతే ఈగల్ టీంలకు వెపన్స్ ఇచ్చి వేటాడే విధంగా, వెంటాడే విధంగా, గంజాయి స్మగ్లర్ల ఆట కట్టించే విధంగా కఠినంగా వ్యవహరించకపోతే మరో రెండు మూడు సంవత్సరాల తర్వాత గంజాయి బ్యాచ్ తోటి గందరగోళంగా శాంతి భద్రతలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. సామాన్యులు బతికే పరిస్థితి ఉండదు. గంజాయి అక్రమ రవాణాదారుల విషయంలో ఏదైతే పోలీస్ శాఖ గతంలో ఒక మూడు నాలుగు దశాబ్దాల క్రితం నక్సలైట్ల నిర్మూలన విషయంలో ఎంత కఠినంగా వ్యవహరించిందో ఆ తరహాలోనే తిరిగి ఒక్కసారి ఈగల్ టీం ద్వారా రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న ప్రాంతాలలో గంజాయి అక్రమ రవాణాదారుల గుండెల్లో దడ పుట్టించాలంటే కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొక్కై వంగనిది మ్రానై వంగున అన్న సామెత తరహాలోనే మొగ్గలోనే తుంచకపోతే ఇది రోజు రోజుకి ఇంతింతే ఒకటి అన్నట్టుగా పెరిగి మహావృక్షంగా పెరిగిన తర్వాత మనం ఎంత బాధపడ్డా సాధ్యం కాదు. కాబట్టి గంజాయి రవాణాదారులు, స్మగ్లర్ల విషయంలో కఠినంగా వ్యవహరించి ఏదో తరహాలో పోలీసులు ఒక భయభ్రాంతులకు గురి చేయకపోతే గంజాయి నిర్మూలించడం ఎవరి వల్ల కాదు, శాంతి భద్రతలు కాపాడటం ఎవరి వల్ల కూడా కాదనేది వాస్తవాంశం.